ఎప్పుడు ఏదో ఒకటి నాశనం చేస్తూనే ఉంటావు, నాశనం నాశనం చేస్తూనే ఉంటావు.
ఎందుకు కొడుతున్నావు నా కొడుకును?
100 రూపాయలు ఇచ్చి పెట్టిన రిమోట్కే 4 సార్లు టపా టపా కొడుతున్నాడు. మరి నేను లక్షలు పెట్టి తెచ్చుకున్నా, ఏ పని చెప్పినా చెయ్యడు.
అయ్యో, అందుకే కట్నం తెచ్చుకోవద్దు కొడుకా అని చెప్పిన, విన్నావా? అనుభవించిన.
మంచి.
అబ్బా ఏమండి, ఈరోజు ఒళ్ళు నొప్పులు బాగున్నాయండి, కొంచెం గిన్నెలు తోమి పెట్టండి.
నా వల్ల కాదురా, ప్లీజ్ రా రే.
ప్లీజ్ అండి, రోజు నేనే చేసుకుంటున్నాను కదా, ఈ ఒక్కరోజు చేసి పెట్టండి.
ఇంపార్టెంట్ వర్క్ ఉందిరా, ప్రాజెక్ట్ వర్క్.
ప్లీజ్ అండి.
సర్లే, ఓ 500 ఇస్తాను, నువ్వే చేయి.
కావాలంటే నేను 1000 రూపీస్ ఇస్తాను, మీరు చేసి పెట్టండి.
సరే, 2000 ఇస్తాను, నువ్వే చేసి.
సరే ఇవ్వండి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓకేనా?
ఓకే.
డీల్ ఓకేనా?
ఓకే.
అమ్మా అబ్బా, బోలని తోమేసిన. అమ్మా అక్క, బోలని తోమేసిన. తోమితే 300 ఇస్తాను కదక్క, ఇయ్యవా?
300 ఎందుకురా, 500 తీసుకో.
అబ్బా thanks అక్క. చూసినావా బా, ఎప్పుడన్నా ఇచ్చినావా బా నువ్వు? మా అక్క చూడు మంచిగా ఇచ్చింది.
హల్లెలూయా.
అమ్మాయ్యా.
1500 లాభం.
ఏ వాణి, ఇంత మోసమావే. శ్యామ్ నువ్వు కూడా రా.
ఏం ఆకలి అవుతుందా?
బాగా ఆకలి అవుతుంది.
ఇప్పుడే తింటివి కదరా పీ.
అది పియో పియో కాదే, పి అంటే బఠానీ.
అదే పీ.
అయ్యో దీనికి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు.
ఏందిరా నువ్వే నవ్వుతావు, నువ్వే చూస్తావు, ఏముంది అది?
నీకు తెలియదే, దీన్ని ఫోన్ అంటారే.
అరే ఫోన్ అంటారు కానీ నాకు తెలియదా?
నీకు తెలుసా ఏ ఫోను?
తెలియదు, నా దగ్గర ల్యాండ్ ఫోన్ ఉండే.
అవునా?
తెలుసా?
దాని నంబర్ చెప్పే.
240857.
అబ్బా మీ అమ్మ మస్తు అప్డేట్లు నువ్వు మరి నువ్వు.
అబ్బా, ఎవరైనా డబ్బులు ఇస్తే బాగుండు.
బుజ్జి.
ఏ ఎందుకు కొడుతున్నావు? నేను ఏమన్నా అంటే కొట్టించుకుంటే 500 ఇస్తాడా? ఏమండి ఏమండి, ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి. ఏమండి ఏమండి, ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి. అబ్బో పర్లేదు పర్లేదు, thank you. ఏమండి ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఏ లేవ్వే, మీ బాబుకి అంతే ఇచ్చిండు నీకు ఇవ్వమని. 1500 ఇచ్చిండు మీ నాన్న నీకు ఇవ్వమని చెప్పి.
వావ్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.